ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఈ కోళ్ళు ఇవి?
పందానికి తయారైనవి ఉన్నాయండి. పందానికి పెద్ద పందానికి తయారైనవి ఒక ఎనభై శాలరీ అలా ఉందండి. చిన్న పందానికి ఒక ఇరవై ముప్పై శాలరీ అలా ఉందండి.
ఈ కోడి ఎంత ఉంటుందంటారు కాస్ట్ మనకి అసలు కొనుక్కోవాలంటే? మేము పందెం వేయాలనుకోండి.
రేట్ చెప్పలేమండి, అది ఎవరూ చెప్పలేరు.
ఆ, ఉమ్.
దాన్ని దెబ్బలాట బట్టి దెబ్బలాట.
ఫస్ట్ మరి ఇప్పుడు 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 పందాలు వేసి పందెపురాళ్ళు వస్తారండి కొంతమంది.
కొంతమంది ఇప్పుడు సపోజ్ అండి, మనం దీన్ని చూపించి చూపిస్తామండి, ఇరవై వేలు అని చెప్తాం.
ఆ,
సపోజ్ ఈ కోడి ఉంది, ఇరవై వేలు అని చెప్తాం, లేదా ముప్పై వేలు అని చెప్తాం.
ఆ, ఆ, ఆ.
మన దెబ్బలాట బట్టి మనం ఏ మనం బాగా తినింది అనుకోండి, దీన్నే ఇలాగ లక్ష చెప్తారు. తనలేదనుకోండి, దీన్నే పదివేలు చెప్తారు.
అంటే ముందు తెలియదు కదా వాళ్ళకి, చూస్తారా ఫైట్ వేసుకుంటారా?
ఫైట్ ఎగురు ఎగురు చూస్తారండి,
ఆహా. కొనుక్కెళ్ళే వాళ్ళు ముందు ఫైట్ చూసుకుంటారు.
ఫైట్ చూస్తారండి, ఖచ్చితంగా చూస్తారండి,
ఆహా. ఫైట్ చూసిన తర్వాతే కొనుక్కెళ్తారు.
కొనుక్కెళ్తారండి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, రాజులు అటువైపు ఉంటారండి, భీమవరం నుంచి వచ్చిన వాళ్ళు.
ఆ, ఆ.
అలా మా దొడ్లోకి వస్తారు కొంతమంది, పెద్ద దొడ్లోకి వెళ్తారు. మన దొడ్లో రాకపోయినా పెద్ద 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 తోటలోకి వెళ్ళి చూస్తారు కోళ్ళన్నీ.
ఉమ్, ఉమ్.
వాళ్ళు పది పట్టుకెళ్తారండి. వాళ్ళు బాగా మళ్ళీ వాళ్ళు తయారులో కూడా బాగా మారి బాగా దెబ్బలాడి చేసిన వాటిని ఉంచుకుని మిగతా కూడా వెనక పంపించేస్తారండి, లేదంటే వాళ్ళు అమ్మేస్తారండి తక్కువ.
ఆహా.
ఇక్కడ రామసింగరం అన్న ఊరు ఉంటుందండి, అక్కడికి గుడివాడ ప్రభాకర్ గారు వస్తారు. చాలా మంది వస్తారండి, పెద్ద పెద్దోళ్ళు కోళ్ళు కొనుక్కెళ్తారు. వాళ్ళు నచ్చినవి ఉంచుకుంటారు, నచ్చినవి అమ్మేస్తారు వెంటనే.
ఎక్కువ విజయవాడ గుడివాడ నుంచి ఎక్కువ వస్తారంట కదండి?
అవునండి, భీమవరం నుంచి కూడా వస్తారండి.
గుడివాడ బాగా భీమవరం నుంచి.
భీమవరం నుంచి కూడా ఇటు సైడ్ ఇటు సైడ్ నుంచి కోని కొనుక్కెళ్తారు.
ఓ ఇలాగా మన కోళ్ళు పెంపకం దాని మీద వ్యవసాయం దాని మీద చేసే ఎన్ని దొడ్లు ఉంటాయంటారు సుమారు మనకి పెదవేగి మండలంలో?
ఒక రామసింగారంలోనే దగ్గర దగ్గర వంద ఉంటాయండి.
వంద దొడ్లు ఉన్నాయి దీని మీద
చుట్టుపక్కల అసలు ఈ పెదవేగి మండలం పైన ఉంటాయండి, రెండు మూడు వందల దొడ్లు ఉంటాయి.
దొడ్లు.
ఇప్పుడు ఇటు వెళ్ళినా ఒక తోట ఉంటుందండి, ఇక్కడ మన బొప్పన సుధా గారి తోట ఉంటుందండి. మొత్తం చుట్టుపక్కల ప్రతి చోట చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న ఒక ఎకరం ఉన్న రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఫామ్ని మెయింటైన్ చేస్తారండి అందరూ.
ఇప్పుడు మరి దీనికి ఏమన్నా మీకు లాభసాటిగా ఉంటుందా, పర్వాలేదా? అంటే ఇంత ఖర్చు పెడుతున్నారు కదా బాగా,
ఎప్పుడు కూడా సేల్లో లాభం ఉంటుంది కానీ పందెంలో లాభం ఉండదండి.
సేల్స్లో లాభం ఉంటుంది.
సేల్స్లో లాభం ఉంటుందండి, ఎంతవరకైనా సేల్సే.
మీకు సేల్స్ చేసుకుంటే.
అది పెట్ట అమ్మినా, పిల్ల అమ్మినా, లేదంటే పట్టా పిల్లని అమ్మినా, ఏం అమ్మినా సేల్లోనే వస్తుంది తప్ప పందెంలో రాదండి. ఇప్పుడు కోడి పిల్ల కనీసం ఒక పుంజు నలభై వేలు చేస్తుందండి. దాన్ని మనం లక్షకి పందెం వేస్తాం. పోయిందంటే లక్ష పోద్ది, నలభై వేలు పోద్ది పందెం. అదే నలభై వేలు అమ్ముకుంటే మనం హ్యాపీగా కూర్చోవచ్చండి. నలభై వేలు అమ్మేసుకుని మన పెట్టుబడి ఇరవై వేలు పెడతాం.
కాకపోతే మీరు నలభై వేలు అంటున్నారు, దీని పెట్టుబడి చాలా ఎక్కువ అయిపోతుంది కదా మరి.
మనం పెట్టుబడితోనే చెప్తాను కోళ్ళు లేదన్నా
ఇప్పుడు మీరు రోజు వీటికి పెట్టే మెయింటెనెన్స్ కూడా బాగా కాస్ట్లీ కదా.
కాస్టేనండి.
ఆ, మరి మీకు వర్కౌట్ అవుద్దా?
సేల్స్ ఉన్న వాళ్ళకి ఆ వర్కౌట్ అవుతుందండి, పందెం వేసిన వాళ్ళకి వర్కౌట్ అవ్వదు.
ఆ, ఆ.
ఎప్పుడు లాస్ ఉంటానే ఉంటుంది, ఎంతో కొంత వందలో ten percent twenty percent loss ఉంటానే ఉంటుందండి.
ఎక్కువగా మీరు అమ్మకాలు చేస్తుంటారా, పందాలు వేస్తారా?
పందాలు వేస్తారండి మనం.
నాన్నగారికి బాగా ఇష్టం
సే పందాలే ఆయనకి సరదాగా అది ఐదు వేలకి వేసినా, పదివేలకి వేసినా, వెయ్యి రూపాయలకి వేసినా సరదాగా కూర్చుని గొడవలు లేకుండా పందెం చూడటం అంటే ఇష్టం అండి.
ఆయనకి.
ఎక్కడైనా అంతే, ఎక్కడికి వెళ్ళినా సరదాగా పందెం చూడటమే తప్ప కానీ ఇచ్చిచ్చి పందెలు పట్టేయడం, ఎక్కువ పందెలు పడతాం అవన్నీ కూడా జరగవండి.
ఆ. ఉమ్.
సరదాగా నలుగురు వెళ్ళి నలుగురు వేస్తే పందెం వేయడం, లేదంటే ప్రశాంతంగా కూర్చుని చూడటం అంతేనండి. ఓ ఓవర్గా పందెలు వేసుకోవడం కూడా ఇష్టం లేదండి, సరదాగా పందెలు వేసుకుంటాం.
ఉమ్. సుమారు ఇక్కడ మీరు ఎన్ని కోళ్ళు మెయింటైన్ చేస్తున్నారు?
పిల్లలే కానీ ఏమైనా కానీ ఒక నూట యాభై శాలరీ ఉందండి.
నూట యాభై శాలతీలు. పందానికి సిద్ధమైన పుంజులు ఎన్ని ఉన్నాయి?
ఎనభై శాలరీ ఉందండి.
ఎనభై శాలతీలు. ఓ ట్రైనింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ తయారయ్యి ఒక వంద ఉన్నాయా?
నెక్స్ట్ ఇయర్ తయారై వంద ఉన్నాయండి. ఏ పోయలేదురా, పోయిలా
పోయలేదా? పోసా మాటలు.
ఎన్ని అయిపోయినాయా?
ఏం రంగు అండి ఇది?
ఇది రసంగా వస్తుందండి.
రసంగి.
రసంగి నెమలి రసంగా అండి. నెమలి రసంగా అండి.
ఎంత ఉంటుంది అంటారు ఇది కాస్ట్? యాక్చువల్గా ఏట్ల మీద ఫైట్ చేద్ది ఎక్కువ?
ఈ కాకినాడల మీద ఫైట్ చేస్తాయండి, డాగల మీద ఫైట్ చేస్తాయండి. కాకినాడల మీద ఎక్కువ వేస్తూ ఉంటారండి వీటిని.
రసంగి ఇది బాగా, ఇది బాగా ఫైట్ ఎక్కువ వాడితే తీసుకెళ్తారు ఎక్కువ కొనుగోలుదారులు.
రసంగా అండి, నెమలి రసంగా తీసుకెళ్తారండి. ఎక్కువగా రసంగులే కొంటారండి. ఎక్కువ రసంగులు, నెవిళ్ళు అలాంటివి కొంటారండి. వాటితో పాటు ఈ రసంగులు ఎక్కువ కొంటారండి. కోడి పచ్చకాకి అంటారండి దీన్ని, కోడి పచ్చకాకి.
కోడి ఒకసారి పట్టుకో, సరిగ్గా పట్టుకో. ఇది బాగా టాపా?
ఆ రంగుల్లో చాలా మంది పెట్టల మీద వేసేవాళ్ళు కానీ అలాంటి వాళ్ళు పచ్చకాకిని ఎక్కువగా ఇష్టపడతారండి.
పచ్చకాకి అంటారు దీన్ని.
పచ్చకాకి అంటారండి. ఇది అబ్రాస్ అండి.
ఇదేంటిది?
ఇది అబ్రాస్ అండి. కొంతమంది డాగ అబ్రాస్ అంటారు, ఎర్ర అబ్రాస్ అంటారు, పసిమిలిన అబ్రాస్ అంటారు, కొంతమంది డాగ అబ్రాస్ అంటారండి.
డేగ అప్రాస్.
ఈ ఎరుపుకి కొంతమంది డాగ అబ్రాస్ అంటారు, ఎర్ర అబ్రాస్ అంటారు, పసింగల అబ్రాస్ అంటారు. ఈ ఎక్కువ పింగళ చూపులు చూస్తాయండి.
అంటే
పింగళాకు వాడతారండి.
అంటే
కోడి పింగళ అని, డాగ పింగళ అని రంగుల్లో ఆ జాముల్లో వాడుకుంటారండి వీటిని.
ఇలాంటి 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 జాబ్
అంటే రెండు రకాల కలర్స్ ఉన్నట్లుగా, ఒకే కలర్ ఉన్న కాదు.
అలా అండి. కాదండి, ఇది అబ్రాస్ కాబట్టి అబ్రాస్ అనేది ఎప్పుడు పింగళాకే చూపిస్తుందండి. దీని మీద ఉన్న ఈగ బట్టే మనం ఆ రంగు ఆ జాముకి ఏ జాములో వాడుకోవాలన్నా మనం వాడుకోవాలి. కోడ్ కోడ్ డాగ్ అండి ఇది.
ఇది ఏంటండి ఇది? ఇది ఎక్కువగా ఫేమసా?
డాగల్లో ఇది ఫేమస్ అండి ఈ రంగు.
దేని మీద ఎక్కువ ఫైట్ చేస్తారు ఇది?
ఈ కోడి పింగళలో వాడతారండి, కోడి డాగ వంతులో కూడా వాడతారండి.
ఎక్కువ రెగ్యులర్గా మనం గ్రామాల్లో ఎక్కువ కనబడతాయి కదా ఈ కలర్స్, గ్రామాల్లో ఉండే కలర్స్
అవునండి, గ్రామాల్లో ఎక్కువ దిగు ఈ రంగులు ఎక్కువ దిగుతాయండి, ఎక్కువ దిగుతాయండి.
ఇవి బాగా ఎక్కువ. ఫైట్ కూడా అలాగే చేస్తారు అనుకుంటా.
ఫైట్ కూడా అలాగే చేస్తాయండి.
కొన్ని చేస్తాయి, కొన్ని చేయవు. చేసావు దానికి ఎన్నిసార్లు
ఇదేంటండి ఇది?
ఇది నెమిలి పింగళ అండి. ఇది నెమిలి పింగళ జాములో వాడతారండి.
ఇవి ఎక్కువ కనబడుతూ ఉంటాయి.
ఇవి ఎక్కువ కనబడతాయండి, ఎక్కువ దిగు ఎక్కువ వాడతారండి రంగుల్లో.
ఇప్పుడు ఒక కోడి ఫైట్కి వెళ్ళినప్పుడు ఎంతసేపు చేద్దండి యాక్చువల్గా?
రంగు దాన్ని దెబ్బలాట బట్టి రంగు బట్టేనండి.
రంగు ఉంటుందా తప్ప తప్పనిసరిగా?
ఖచ్చితంగా రంగు ఉంటుందండి.
రంగు ఎఫెక్ట్ ఉంటుందా? చాలామంది రంగు కోడి రంగుని బట్టి అంటారు.
ఖచ్చితంగా
అసలు ఏంటంటారా దానికి? ఏది మీకు తెలిసిన దాన్ని బట్టి చెప్పండి.
ఎప్పటి నుంచో శాస్త్రం అండి అది.
ఆ!
అది ప్రతి ఒక్కరు నమ్ముతారు. రంగు లేకుండా నా కోడి కొట్టేద్దాను చెప్పే అంతటి వాడు ఎవరు లేరు. నేను అన్ని పందాలు ఎత్తి అన్ని పందాలు కొట్టేసి అంత చెప్పే అంతటి వాడు కూడా ఎవరు లేరండి.
హ్మ్.
ఆ కోడి ఆ టైం రంగు బట్టేనండి. మన దగ్గర ఉన్న కోడి బట్టి, మన దగ్గర ఉన్న రంగు బట్టే. ఎవరు కూడా నేను ఈ విషయం ఈ రంగంలో మాత్రం పోటుగాడని చెప్పేవాళ్ళు ఎవరు లేరండి.
ఈ ఈ కోడి కొట్టేస్తది మేము నెగ్గుతాం అన్నది లేదు.
ఎవరు లేరు.
లేదు.
అస్సలు లేదండి.
ఆ!
ఎంతవరకు కూడా కోడిదేమా డబ్బుదేమా ఉన్న వాళ్ళే నాకు నెగ్గుతారండి.
ఆ!
మామూలుగా కోడిదేమో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, డబ్బుదేమో ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఆ!
వాళ్ళ వాళ్ళు అంతే తప్ప కానీ దీంట్లో పోటుగాడు అనే వాళ్ళు ఎవరు లేరండి, ఒక్కళ్ళు లేరు.
అది పెరుగు కావచ్చు, మామూలుదైనా కావచ్చు, దానికి రంగు ఉంటుంది.
మీరు ఇంత ప్రేమగా పెంచుకుంటారు కదా! ఏదైనా జరిగితే మీకు ఎలా కనిపిస్తా ఉంటదసలా?
ఆ రంగు ప్రకారం ఏదైనా ఉంటుంది.
పందెంలో పోయినా బాధ లేదండి.
ఆ!
పందెం కొడుతుంది పోద్ది, దాంట్లో అస్సలు మాటే లేదు.
ఆ!
కానీ రోగం వచ్చి కానీ ఎవరన్నా దొబ్బేసి కానీ అలా పోతే మాత్రం చాలా బాధ అవుతుందండి.
పడుద్ది, పెంట మీద కూడా కొడుద్ది, రంగు ఉండాలి దానికి.
ఆహా! పందెంలో ఉన్నప్పుడు మీరు
అసలు పందెంలో పోతే ఏడుతూ అనేది లేదండి.
ఆ!
పందెంలో వస్తుంది పోద్ది,
ఆ!
అది కామన్.
మందు కొట్టుద్ది, వాళ్ళది కొట్టుద్ది, ప్రాబ్లం లేదు. కానీ రోగం వచ్చి చనిపోవడం కానీ, నీరసంగా ఉండి చనిపోవడం కానీ, ఏదైనా డిసీజ్ వచ్చి చచ్చిపోవడం కానీ, అలాంటప్పుడు మాత్రం బాగా బాధేస్తుందండి. ఒక సంవత్సరం మేపి సంవత్సరం అంతా దాని మీదే బతికి అది చచ్చిపోతే మాత్రం చాలా బాధేస్తుందండి.
నేనైతే మళ్ళీ అదే అంటున్నాను.
ఈ చేస్తున్నారు ఇవి కోళ్ళ పెంపకాలు?
ఒక వన్ ఇయర్ నుంచి అండి. వన్ ఇయర్ నుంచి థర్టీ ఇయర్స్ పై పైనేనండి, పైనుంచేనండి సుమారు.
వన్ ఇయర్ నుంచి. నాన్నగారైతే ఎప్పటి నుంచి చేస్తున్నారు? థర్టీ ఇయర్స్ పై నుంచి. ఆ! సుమారు ఇదే వృత్తి మీకు. అంటే వ్యవసాయం చేసుకుంటూ చేస్తారా?
ఆయనకి లేదండి, ఇదేనండి ఇంకా.
ఆ! మెయిను. ఆ!
ఎప్పుడన్నా పరిస్థితులు బాగోతే ఆ సేల్స్ పెట్టుకుంటాం అలాగా అలా.
హ్మ్. సేల్స్ చేస్తా ఉంటారు.
అప్పుడప్పుడు చేస్తారండి.
ఎక్కువగా పెంచి పందాలకే ఎళ్తారు ఎక్కువ.
ఎక్కువ పందాలకి వెళ్తారండి అప్పుడప్పుడు.
ఆ! మరి దీంట్లో మీకేమన్నా ఆహ్, అంటే మీరు బెనిఫిట్‌లోనే ఉన్నారా?
ఏదన్నా
ప్రాఫిట్‌లో ఉన్నారా? ఈ పందాలు చేయడంలోను ఎక్కు
అలా ఎవరు చెప్పలేరు, ప్రాఫిట్లో ఉన్నారా లాస్లో ఉన్నారంటే చెప్పలేమండి.
ఆ!
ప్రతి సంవత్సరం మనకి పోషించుకుంటూ మనం దీన్ని నడుపుకుంటూ వెళ్తున్నాం, బాగానే జరుగుతుంది అంతే తప్ప కానీ బాగా సంపాదించారనేది లేదు, బాగా పోయారనేది లేదు, పర్లేదు అన్నట్టుగా ఉంది.
హ్మ్. ఆ!
సేల్స్ ఎక్కువగా తోట ఉండి ఒక నాలుగైదు ఎకరాల తోట ఉన్న వాళ్ళు, లైక్ రామసింగారంలో అన్నయ్యలు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే సేల్స్ ఎంతవరకు పది కోళ్ళు ఉన్నాయి, పది కోళ్ళు ఎనిమిది కోళ్ళు మంచివి వచ్చినాయి, మంచి అడిగారు ఇచ్చేస్తారు. చిన్నవి ఉంచుకుని చిన్న పందాలు కట్టుకుంటారు తప్ప కానీ దీన్ని నేను అమ్మను అలాంటిది ఏమి ఉండదండి.
ఆ!
నచ్చిని అమ్మేయాలి.
హ్మ్.
ఎప్పుడు కూడా డబ్బు దీంట్లో సంపాదించని అమ్మేయాలండి, అంతే.
అంతే.
ఇది నేను అసలు ఖచ్చితంగా పోతాను.
పందాలేసుకుంటే మాత్రం పెద్దగా ఒక పందెం ఆ!
ఇప్పుడు నాలుగు పందాలు వేస్తామండి, నాలుగు పందాలు మూడు కొట్టింది, ఒకటి పోయింది, దాని మీద డబ్బు కాసినా దాని మీద పోతాం,
ఈ డబ్బంతా దాని మీద కాసేస్తారు.
కాసేస్తారు. ఈ కోడి బాగా కొట్టేసింది, దాని మీద వచ్చిన డబ్బు మొత్తం ఇది బాగా తన్నుద్దని ఒక్కోసారి దాని మీద కాసేస్తాం. కొన్ని కొన్నిసార్లు మంచి కోళ్ళు కూడా పోతాయండి, మంచి కోళ్ళే పోతాయి. ఇది అసలు మనకు పనికిరాదు ఏదో ఆనాన్న కోళ్ళు కూడా కొడతాయి. అలాంటి వాటి మీద డబ్బు పోతామండి. సేల్స్ వచ్చి అడిగారు ఓకే ఇచ్చేయడం, సేల్స్ అలాగైతేనే బాగుంటుందండి. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్గా అన్నీ బాగుంటాయి.